హలో అండి, welcome back to tasty food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి sorakaya మసాలా కర్రీ. ఈ sorakaya మసాలా కర్రీ చపాతీ, రోటీ, రైస్ అలాగే బగారా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ sorakaya మసాలా కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన టూ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి వేసుకొని వేయించుకోవాలి. ఎండు కొబ్బరి పల్లీలు ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకొని వేయించుకోవాలి. సో ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో two tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ రెండు మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పొడువుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను మీడియం సైజ్ sorakaya తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ sorakaya ముక్కల్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సొరకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. sorakaya ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక fifteen to twenty minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. sorakaya ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత నెక్స్ట్ రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాను మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. ఈ టమాటా సాఫ్ట్గా మగ్గేంతలోపు మనం ముందుగా వేయించి పెట్టిన పల్లీలు ఎండు కొబ్బరిని ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. సో టమాటా ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో one and half teaspoon కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోండి. నెక్స్ట్ వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన మసాలా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని ఒక టూ మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మసాలా పేస్ట్ అనేది కొద్దిగా పచ్చివాసన పోతుంది.
ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపోయేంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక five to ten minutes లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. సో గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇది ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి sorakaya మసాలా కర్రీ తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.